Welcome to Prashninchu TV channel.
Shri మహాయోగి లక్ష్మమ్మ అవ్వవారి సంక్షిప్త జీవిత చరిత్ర. శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వవారు సుమారు 95 సంవత్సరముల క్రితము ఆదోనికి 7 కిలోమీటర్ల దూరంలో గల ముసానుపల్లె అను గ్రామంలో నిరుపేద దళిత కుటుంబములో మంగమ్మ, బండెపు అను పుణ్య దంపతులకు జన్మించిరి. బాల్యము నుందే అవధూతగా, పిచ్చి మాటలతోనూ, తిక్క చేష్టలతోనూ నగ్నంగా సంచరించే ఆమెను పిచ్చిది అనేవారు. దీని భావించిన జనులు ఈమె నిజత్వాన్ని తెలుసుకోలేదు. ఈమెకు పెళ్లిచేస్తే పిచ్చి కుదురుతుంది అని తలచి కర్ణాటకలోని సిరుగుప్ప గ్రామానికి చెందిన మారెప్ప అను యువకునకు ఇచ్చి పెళ్లి జరిపించినారు. ఆ రోజు రాత్రే భర్తకు తన శక్తిస్వరూపాన్ని చూపించినది. అది దర్శించిన మారెప్ప ఈమె దైవాంశ సంభూతురాలని వెళ్ళిపోయాడు. ఆమె కూడా అదే రాత్రి నగ్నంగా పుట్టింటికి చేరినది. ఆమెను పిచ్చిదని తలచి రాళ్లతో కొట్టి అవహేళన చేసినవారు ఆమె శాపాలకు నాశనమైపోయారు. ఆమె వాక్వృద్ధి అట్టిది. ప్రతివారము ఆదోనిలో జరుగు సంతకు కొంతమందితో కలసి తన 15వ ఏట ఆదోనికి చేరినది. దిగంబరంగా బజారులో తిరుగుతూ చివరకు కాయగూరల మార్కెట్ ప్రక్కన తొట్టి దగ్గర స్థిరంగా ఉండిపోయినది. నాటినుండి ఆమెకు తొట్టి లక్ష్మమ్మ, తిక్క లక్ష్మమ్మ అనే పేర్లు స్థిరపడినవి. శ్రీ అవ్వవారి మహిమలు. గౌరమ్మ అనే మహిళ భర్తకు క్యాన్సర్ వ్యాధిని తన వాకురుద్ధితో బాగుచేసినది. ఆమె అవ్వకు ఒక అణా సమర్పించగా అవ్వ ఆమెను 60 ఎకరాల భూస్వామి చేసినది. మహాత్ములకు భక్తిశ్రద్ధలతో సమర్పించినది కొంతైనా అధికరెట్లు ఫలాన్ని ఇస్తుందనడానికి ఇదే నిదర్శనము. ఎందరో సంతతిలేనివారు అవ్వ ఇచ్చిన ఫలాలను ఆరగించి సంతాన సౌభాగ్యము పొందిరి. ఊరికి రాబోయే ఉపద్రవాలను తన జ్ఞానదృష్టితో పసిగట్టి తన చర్యల ద్వారా సూచించే త్రికాలవేత్త మన శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వవారు. 3 రోజులపాటు ఎడతెరపిలేకుండా కుండపోతగా కురుస్తున్న వర్షపు నీటితో పొంగిపొర్లుతున్న కాలువలో ఆమె కొట్టుకోపోయి చనిపోయిందని వదంతులు వ్యాపించిన సమయములో ఆమె చెక్కుచెదరక కాలువ నుండి క్షేమంగా బయటకు వచ్చి తన మహిమ ద్వారా అందరినీ ఆశ్చర్యపరిచినారు. రాత్రిపూట పోలీసులు గస్తీ తిరుగుతున్న సమయంలో అవ్వ శరీరము ముక్కలుగా పడి ఉన్నది చూసి తమ పై అధికారికి తెలిపి వెంట తీసుకొని ఆ చోటుకు చేరిరి. తీరా చూస్తే అవ్వ అక్కడే కూర్చొని ఉన్నారు.
ఇటువంటి ఖండయోగాన్ని ప్రదర్శించినారు. ఆమె నిజమహిమలు చూచిన స్వర్గీయులు రాచోటి వీరన్న, తుంబలం గుత్తి లక్ష్మయ్య, బల్లేకల్లు నరసప్ప, అరికేరి శివన్న, మన్నే రాంసంగ్, చాకలి పాపన్న మున్నగువారు ఆమె సేవలో తరించి సుఖశాంతులతో సిరిసంపదల సౌభాగ్యము పొందిరి. ధర్మకర్త స్వర్గీయ రాచోటి రామయ్య రథము నిర్మాణము చేయించి అవ్వవారిని సజీవంగా కూర్చోబెట్టి ఊరేగించి ఘనతకెక్కిరి. ఊహకందని ఎన్నో మహిమలు ప్రదర్శించిన శ్రీ అవ్వవారు శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ బహుళ సప్తమి తేదీ మే 16 1933 మంగళవారము పరమాత్మునిలో లీనమైనారు. నాటి నుండి ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ సప్తమి రోజున రథోత్సవము జరుగును. రాష్ట్రములోని దేవాలయాల్లోకెల్లా రెండో స్థానములోనున్న వెండి తేరుతోపాటు శ్రీ అవ్వ సమాధికి వెండి కవచము, అవ్వ ముఖమునకు బంగారు కవచము, గర్భగుడి ద్వారమునకు వెండి కవచము, రజత ఉత్సవమూర్తి మరియు అనేక బంగారు ఆభరణములతో నిత్యనూతన శోభతో అలరారుచున్నది. రాష్ట్ర నలుమూలల నుండియే కాకుండా ఇతర రాష్ట్రముల భక్తులను ఆకర్షించి పూజలు అందుకొనుచున్న మహాత్మురాలు. ఆదోని పట్టణములోనే కాకుండా అవ్వ జన్మస్థలమైన ముసానుపల్లె గ్రామముతో పాటు ఇతర గ్రామాలలో అవ్వ మందిరములు నిర్మింపబడి నిత్యపూజలు జరుపబడుతున్నాయి. నమ్మి కొలచినవారికి కొంగుబంగారమై కోరిన వరాలిస్తున్న సాక్షాత్తు శక్తిస్వరూపిణి శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వవారు. ఈ సంవత్సరం లక్ష్మమ్మవ్వకు 1.3 కేజీల బంగారు కిరీటం చేయించి అలంకరించడం విశేషం.
మహాయోగి లక్ష్మమ్మ మాతాకు శ్రీమాతా లక్ష్మమ్మ మాతాకే లక్ష్మమ్మ మాతాకే లక్ష్మమ్మ మాతాకే.
ఇంకా శాలువా వేసేటప్పుడు తీస్తున్నా. శాలువా వేసేటప్పుడు తీస్తున్నా.
లేదు సార్, ఆరతి తీసుకునేది.
ఆడ ఉత్సవ విగ్రహం దగ్గర వస్తాడు కదా, అప్పుడు కంజెస్టెడ్ ఉంటుంది.
స్పేస్ కంజెస్టెడ్ ఉంటుంది.
Paper, paper. ప్రసాదం కూడా. కుంకుమ పట్టీడు.
పెట్టినా, పెట్టినా.
ಇವ್ರು ಹಿಂದೆ ಬಂದ್ರೆ ಹೂವು ಕೊಡು.
చీర తేవాలి సార్. అరటిపళ్ళు తీసుకోండి పిల్లలకి.
రైట్.
మీరు పాసిబుల్ ఉంటే రండి మేడం. ఎంజాయ్. 3 to 4:30 వరకు వస్తుంది. పిల్లలకి అరటిపళ్ళు తీసుకోండి సార్. నాలుగైదు.
సాయంకాలం చాలా భయపడిగా ఉన్నారు. లాస్ట్ టైం నాకు ఫస్ట్ టైం కాబట్టి నేను కన్ఫ్యూజన్లో నేనేం మాట్లాడలేకపోయాను. మదనపల్లి ఇన్సిడెంట్, రాయచోటి తర్వాత మనం ఇట్లా తెలియకుండానే మనకు జ్ఞాపకాలు పర్మనెంట్గా ఉంటాయి. దేవుడి వల్ల ఏం కాదు సార్, అది కాకుండా వర్షం కూడా వచ్చేసి అందరూ ఇంకా శాంతి అవుతారు సార్. కూల్ అయిపోయింది. ఇదే చేస్తాం సార్. కింద ఎంకరేజ్ కూడా చేయించాను సార్. నేను చేయించి ఆల్మోస్ట్ 20 years. మీరు పాత డ్యూటీ, మేము కొత్త డ్యూటీ.
అయిపోయినా ఇక్కడ తీయండి అబ్బా, ఇప్పుడు బాగా తీయండి.
అమ్మవారిని నెక్స్ట్ ఇయర్ కూడా జాతర మా చేతులారా జరిపించేటట్టు కొద్దిగా రికమెండ్ చేయమని చెప్పి కోరుకున్నాను. నెక్స్ట్ జాతర కూడా మా చేతులారా జరగాలి.
ఇంకెవరున్నారు వాలంటీర్స్? అయిపోయినారా?
అక్క, కొంచెం జరగక్క.
అయ్యా, అయ్యా, కొంచెం
మేడం, మీ పూలారం లేదు మేడం.
Thank you.
Sir, ఇట్లా తిరగండి సార్, ఇట్లా తిరగండి.
మన యొక్క సనాతన ధర్మంలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. అందులో మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఆ జన్మలో అమ్మవారు పుట్టినటువంటిది గుసాలపల్లిలో పుట్టింది. పుట్టిన తర్వాత ఆమె అమాయకురాలుగా ఉండి ఒక వయస్సు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేయడం జరిగింది. సిరుగుప్పకి వేయడం జరిగింది. ఎప్పుడైతే వివాహం జరిగిందో ఆ మొదటి రోజు రాత్రినే ఆ అమ్మవారు ఆమె భర్తకు అమ్మవారి యొక్క స్వరూపంలో కనబడింది. లక్ష్మమ్మవ్వ కనబడుతూనే ఆయన కూడా ఆమెను విడిచిపెట్టేసినారు. ఆమె అక్కడ విడిచిపెట్టి ఆదవానికి వచ్చింది. వచ్చి మన ప్రస్తుతం ఉన్నటువంటి దేవాలయానికి ఎదురుగా ఉన్నటువంటి చిన్న దేవాలయంలో అక్కడ ఒక తొట్టి ఉంది, అక్కడ కూర్చోయింది. అష్టాంగ యోగ సాధనలన్నీ కూడా సాధించింది అమ్మవారు. ఆమెను ఎవరు ఏమి కోరితే ఆమె అందరి కోరికలు తీరుస్తూ వచ్చింది. తర్వాత ఖండయోగ సాధన చేసింది. తర్వాత ఇక్కడ వరదలన్నీ కూడా వచ్చినాయి. వచ్చినప్పుడు 7 రోజులు నీళ్లలో ఉన్నది. అమ్మవారు పోయింది, ముసలామె లేదనుకున్నారు. 7 రోజుల తర్వాత మళ్ళా లేచి వచ్చింది, అందరిని అనుగ్రహించింది. మా వంశంలో మా పూర్వీకులు కూడా మా నాయనమ్మ గారి యొక్క నాయన గారికి ఆశీర్వాదం చేయడం, మా నాయనమ్మ గారు పుట్టింది ఆమె యొక్క అనుగ్రహం. అదే విధంగా ఈ ఆదవానిలో కొంగు బంగారై మనల్ని పరిపూర్ణంగా ఎవరైతే ఏది కోరుకుంటారో అది అనుగ్రహించి వస్తా ఉంది. గత 93 సంవత్సరం ఈ రథోత్సవం చాలా విశేషమైనటువంటిది. ఈ సంవత్సరం ప్రత్యేకత బంగారు కిరీటం చేయించడం చాలా విశేషమైనటువంటిది. ఏ భక్తులు ఏమైతే కోరుతారో ఆమె ఖచ్చితంగా అనుగ్రహిస్తారు. ప్రతి ఒక్క ఆదవానిలో కాక కర్ణాటక చుట్టుపక్కల పల్లెల వారు కూడా వచ్చి అమ్మవారిని సేవిస్తారు. ప్రతి సంవత్సరం నేనే అమ్మవారికి అభిషేకం చేయడం, అది మా పూర్వజన్మ సుకృతం. అభిషేకము, అలంకారం అన్ని కూడా జరుగుతూ వస్తున్నాయి. ప్రతి ఈ రోజు ఉదయం అన్న సంతర్పణ, అన్నదాన కార్యక్రమాలు జరిగినాయి. అదేవిధంగా మధ్యాహ్నం 3 గంటల రథోత్సవం కార్యక్రమాలు ప్రారంభమై రథోత్సవం సాగుతూ ఉన్నది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి ఎక్కడ ఉన్నా కూడా వచ్చి రథోత్సవంలో పాల్గొంటారు, అమ్మవారిని చూస్తారు. ఎవరైతే చూస్తారో, ఆమెను సేవిస్తారో ఆమె ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. స్వస్తి.
ఈ విశేషం ఏమప్ప అంటే ఈ చుట్టుపక్కల జరిగే పెళ్లిళ్ళు ఏవైతే ఉంటాయో జరిగిన వారు కలశం చూసే ఖచ్చితంగా వస్తారనమాట. అమ్మవారు ఉండంగానే రథోత్సవం జరిగింది, అది విశేషం. ఆ అమ్మవారు లక్ష్మమ్మ ఎప్పుడైతే ఉన్నదో ప్రత్యక్షంగా కూర్చోబెట్టి రథం లాగడం, వైశాఖ బహుళ సప్తమి ఆమె నిజ సమాధి పొందడం, అది పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఈ యొక్క వైశాఖ బహుళ సప్తమి రథోత్సవం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల వారు కూడా వచ్చి అమ్మవారిని సేవిస్తారు. అమ్మవారి యొక్క కృపకు ప్రతి ఒక్కరు పాత్రలవుతారు. అదేవిధంగా ఈ చుట్టుపక్కల ఈ యొక్క మన ఉగాది మొదలై రాష్ట్ర జాతర అనే ఒక ఆనవాయితీ. కొత్త దంపతులు వచ్చి అమ్మవారి యొక్క రథం శిఖరం చూస్తారు, కలశం చూస్తారు అన్నమాట. నా పేరు నిరణికి దత్తాత్రేయ శాస్త్రి.
మహాయోగి లక్ష్మమ్మవ్వ జాతర లేదా 93వ రథోత్సవం ఈరోజు ఆదోనిలో అత్యంత వైభవంగా జరుగుతా ఉంది. లక్షలాది మంది భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఈరోజు అవ్వను దర్శించుకొని తన్మయత్వాన్ని పొందుతా ఉన్నారు. దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి అవ్వ రథోత్సవం ఆదోనిలో ప్రతి ఒక్కరికి ఒక సెంటిమెంట్, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అవ్వ రథాన్ని చూడాలని, అవ్వ వేడుకల్లో పాల్గొనాలని ప్రతి ఒక్కరికి చాలా కోరిక ఉంటది. తమ కోరిన కోరికలన్నీ తీర్చే అవ్వ అని అందరూ కూడా ఇక్కడ కొలుస్తూ ఉంటారు. పక్క రాష్ట్రాల నుంచి చాలా మంది ఈ రోజు ఆదోనికి వచ్చి తమ మొక్కులు తీర్చుకుంటా ఉంటారు. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు చేశాం. లక్షలాది మంది భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా మంచినీళ్ళు అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, లేదా అన్నప్రసాదాలు అయితేనేమి, రకరకాల ఏర్పాట్లతో ఈ రోజు బ్రహ్మాండంగా ఎంతో కోలాహలంగా ఈ వైభవం జరుగుతా ఉంది.
రోజు ఆదోని పట్టణంలో 93వ మహాయోగి లక్ష్మవ్వ రథోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు పట్టణంలో అందరూ సమేతంగా దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని ఈ యొక్క రథోత్సవంని పాల్గొంటున్నారు. చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. ఎందుకంటే ఈ యొక్క ఆదోని పట్టణంలో కాదు, పక్కన చుట్టుముట్ట పల్లెలు కూడా ఈరోజు పండగ వాతావరణంలో జరుపుకుంటుంటాం. ఎందుకంటే మనందరూ తెలుసుకునేది ఈ యొక్క ఆదోని పట్టణంలో ఉండేవారు మన అవ్వని ఊరి దేవతలాగా కొలుస్తారు కనుక ఈ యొక్క కార్యక్రమంకి ప్రతి ఒక్కరు వచ్చి బాగా బ్రహ్మాండమైన ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ కార్యక్రమంలో స్పెషలీ మన ఎక్స్ ఎమ్మెల్యే రాయచోటి రామయ్య గారు, ఇప్పుడు మన మిత్రులు రాయచోటి సుబ్బయ్య కూడా దీన్ని అలాగనే పరిపాలిస్తున్నారు, అలాగనే కొనసాగిస్తున్నారు కనుక వారికి ఆదోని పట్టణ ప్రజలకి తరపున ప్రత్యేకంగా ధన్యవాదం. ఎందుకంటే ఇది ఆషామాషి గుడి కాదు, లక్షల మంది వచ్చేవారు గుడి. దీన్ని కంట్రోల్ చేయాలంటే ఆశ కాదు. వారు డిసిప్లిన్ లాగా చాలా చక్కగా, ఎందుకంటే డెవలప్మెంట్ కూడా అలా జరుగుతూ ఉంది. సో ఈరోజు ఈవెన్ అన్నదానం కార్యక్రమం కూడా 9:30 నుంచే స్టార్ట్ చేశారు. లక్షల మంది దీన్ని వచ్చి ప్రసాదం లాగా తీసుకుంటారు కనుక ప్రతి ఒక్కరికి ఈ యొక్క అవ్వ సందర్భ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం. 93వ రథోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం మన అవ్వకి బంగారు కిరీటం చాలా మంది దీన్ని డొనేషన్ చేశారు. సో అవ్వగారికి అన్ని రకాలుగా సోలత్ చేసిన రాయచోటి ఫ్యామిలీస్కి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
93వ రథోత్సవం పాల్గొన్న ప్రతి ఒక్క భక్తులకి పేరు పేరున నమస్కారము. చాలా అంగరంగ వైభవంగా జరుగుతా ఉంది రథోత్సవము. చాలా బ్రహ్మాండంగా భక్తాదులు చాలా దూరం ఎంతో దూర ప్రాంతాల నుంచి రథోత్సవానికి పాల్గొనడానికి ఆదోనికి వచ్చినారు. సో అవ్వగారి బ్లెస్సింగ్స్ అందరూ తీసుకొని ధన్యులుగా కావాల్సిందిగా మా ప్రార్థన. మరియు పోలీస్ సిబ్బంది వాళ్ళ 100% ఎఫెక్ట్ మన ప్లస్ మన మీడియా సో చాలా బాగా పార్టిసిపేట్ చేసినారు మన రథోత్సవంలో. సో ఇదే సపోర్ట్ ఎల్లవేళలా మన దేవస్థానానికి వాళ్ళు ఇస్తారనేసి మేము కోరుకుంటున్నామండి. నమస్కారం.
Sir, law and order వాళ్ళ ప్రాబ్లం
ఈ సంవత్సరము అవగారికి మా దేవాలయం తరఫున 1.3 కేజీల బంగారు కిరీటం కూడా చేపించడం జరిగింది. అది ఈ రోజు తొడిగినారు. ఆ కిరీటం రేపు కూడా అవ్వకి అలంకరణ అలాగే ఉంటుంది. ఎవరైనా అలంకరణ ఆ అవ్వగారి దర్శనం చేసుకోలేకున్నచో ఈ రోజు లేదంటే రేపు కూడా చేసుకొని ధన్యులుగా కావాల్సిందిగా మా కోరిక. అందరికీ నమస్కారము. ఈరోజు దిగ్విజయంగా మహాయోగి లక్ష్మమ్మ 93వ రథోత్సవం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవస్థానం పరంగా మా కృతజ్ఞతలు. దీనికి ముఖ్యంగా పోలీస్ సహకారము, ప్రెస్ సహకారము, వాలంటీర్స్ ప్రతి ఒక్కరు భక్తాదులైతే ఎన్నో దగ్గరలో భోజనాలు, వాళ్ళకి నీళ్ళ ఫెసిలిటీ, then butter milk ఇచ్చినారు. అది చాలా బాగా ఏర్పాటు చేసినారు. సో వాళ్ళందరికీ మా దేవస్థానం పరంగా మరియు మా రాయచోటి కుటుంబ సభ్యుల పరంగా మా ధన్యవాదాలు. సో ఇది ఈసారి అవ్వగారికి బంగారు కిరీటం చేపించినారనేసి మీకు కూడా తెలిసిందే. సో రేపు కూడా అవ్వగారికి కిరీటము అలంకరణ అలాగే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు భక్తులు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా మా ప్రార్థన. నమస్కారం అండి.
ఆదోని ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల ప్రజలకు మాతా మహాయోగి లక్ష్మమ్మ జాతర సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మిర్యాల బద్రీనాథ్ మాట్లాడుతున్నాను. ఇది 93 సంవత్సరాలుగా కంటిన్యూ జరుగుతుంది. ఇది రాయచోటి రామయ్య గారు చేస్తున్నారు. రాయచోటి రామయ్య గారు అంటే మహాయోగి లక్ష్మమ్మ గుడి ధర్మకర్త, వాళ్ళ ఆధ్వర్యంలో నడుస్తుంది ఇది. అందరూ ప్రసాదాలు తీసుకున్నారు. పాయసము, అన్నము, సాంబారు, వంకాయ, మజ్జిగ అన్ని పెట్టినారు. వాటర్ ఫెసిలిటీ దీనికి భక్తాదులు ప్లస్ అయిన తర్వాత చాలా మంది అందరూ ఇది చేస్తూ ఉన్నారు. సర్వీస్ కూడా చేస్తున్నారు. 93 సంవత్సరాల నుంచి జరుగుతుంది ఇది. ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ప్రతి సంవత్సరం 93 సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది కంటిన్యూ. అంతే. నా పేరు మిర్యాల బద్రీనాథ్.
రోజు మా ఆదోనిలో 93వ రథోత్సవం మహాయోగి లక్ష్మమ్మ గారిది చాలా బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు వాలంటీర్స్ కానీ పబ్లిక్ కానీ ప్రతి ఒక్కరు మనకి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. అవ్వ ఆశీస్సులతో ఇంతమంది వరకు ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడ వస్తున్నారు. దయచేసి మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలి. అలాగే వాలంటీర్స్ కూడా మనకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారు. మా రాయచోటి రామయ్య వారు దీనికి చైర్మన్, సుబ్బయ్య గారు వైస్ చైర్మన్ గా దీన్ని ప్రోత్సహిస్తున్నారు. మేము ప్రతి ఒక్కరు చాలా సంతోషంగా ఈ జాతర జరుపుకుంటున్నాం. ఈ వాలంటీర్స్ వచ్చేసి నేను 33 ఇయర్స్ అయింది. కొంతమంది 40 ఇయర్స్ ఉంది, కొంతమంది 12, 15, 18 అంతమంది వరకు ఉన్నారు. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క రకంగా మంచి జరుగుతుంది కాబట్టి వాలంటీర్స్ ఫస్ట్ రెండు ఉండేది, ఈరోజు 80 మెంబర్స్ వరకు అయ్యింది. ఆ 80 మెంబర్స్ ఇంకో 160 కావాలి. మన ఆదోనికి మంచి పేరు తేవాలి, మన జాతర మన ఊరి జాతర అనే ప్రతి ఒక్కరు అనుకోవాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శంకర్.